హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు కథలు బై రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. వలపు చిలుకలు నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. హడావిడిగా కృష్ణపై నుండి లేవబోయింది హాసిని. ఆ తొందరలో మళ్ళీ జారి కృష్ణపై పడింది. ఆ హాయిని అనుభూతి చెందుతూ ఉన్నాడు కృష్ణ. అలా కళ్ళు మూసుకున్నాడు. కృష్ణని అలా చూసి కంగారు మొదలయ్యింది హాసినిలో. మళ్ళీ అలాగే కంగారుగా లేవబోయి జారి కృష్ణపై పడింది మరొకసారి కూడా. ఈసారి కళ్ళు తెరిచి హాసిని కళ్ళల్లోకి చూస్తూ హాసిని చుట్టూ చేతులు బిగించి తనని కింది వైపుకు తిప్పుతూ తన పైకి చేరుకున్నాడు కృష్ణ. హాసిని అలాగే నోరు పెద్దగా తెరిచి చూస్తుంది. హాసినిని అలా చూసి కన్ను కొట్టి తన పైనుండి లేచి లోపలికి వెళ్ళిపోయాడు కృష్ణ. వెనకే లోపలికి వెళ్ళింది హాసిని. కృష్ణ ఆ ఊరికి చేయాలనుకున్న సహాయం గురించి విని ఆ ఊరి వాళ్ళు హర్షించారు. అలా ఆ పనులు చూసుకుంటూ హాసినిని సరదాగా ఆట పట్టిస్తూ రోజులు గడిపేస్తున్న గడిచిపేస్తున్నాడు కృష్ణ. త్వరగానే పనులు పూర్తి చేశారు. వారం రోజుల్లో కృష్ణకి ఆ ఊర్లో చాలా మంచి పేరు వచ్చింది. కొంతమందికి అయితే దేవుడిలా తోచాడు కృష్ణ. హాసినికి గాయం పూర్తిగా తగ్గిపోయింది. ఇక కాలేజీకి వెళ్ళాలి అనుకుంది. రెండు రోజుల్లో వెళ్ళమని చెప్పారు వాళ్ళ నాన్న. ఊరిలో పనులు అన్నీ అయిపోవడంతో మరుసటి రోజు కృష్ణ ప్రయాణం కూడా. ఆ రోజు హాసినితో మాట్లాడాలి అనుకున్నాడు. సాయంత్రం హాసినిని తీసుకుని బయటకు వెళ్ళాడు. ఊరికి దూరంగా ఒక చెట్టు కింద కూర్చున్నాడు ఇద్దరు. చెప్పు కృష్ణ, ఏదో మాట్లాడాలని అన్నావు అడిగింది హాసిని. చెప్తాను, నువ్వు వెంటనే ఒప్పుకోవాలి. అసలే నాకు ఎక్కువగా అడగడం ఇష్టం ఉండదు అన్నాడు కృష్ణ. బాబు, ముందు నువ్వు నీ యాటిట్యూడ్ చూపడం ఆపి విషయమేంటో చెప్పు. ఒప్పుకునేది లేనిది నువ్వు చెప్పిన దాన్ని బట్టి నేను చెప్తాను అంది హాసిని. నువ్వు ఒప్పుకోకపోవడం అనేది ఉండదులే, ఇక్కడ కృష్ణ కింగ్ అన్నాడు కృష్ణ. కింగ్ అయితే వెళ్ళి క్వీన్తో మాట్లాడుకో, నాతో ఎందుకు అని కొంచెం కోపంగా లేచి వెళ్ళబోయింది హాసిని.
నీతో ఎందుకంటే నా క్వీన్ నువ్వే కాబట్టి అని హాసిని ఏమంటుందో అనుకుని చూస్తూ ఉన్నాడు హాసిని సమాధానం కోసం కృష్ణ. ఒక్కసారిగా ఆగిపోయింది హాసిని. కృష్ణ తనని ఇష్టపడుతున్నట్లు ఎంత స్మార్ట్గా చెప్తాడు అనుకోలేదు. తన జీవితంలో అప్పటికే హసంత్ ఉన్నాడు. లేదంటే కృష్ణకు నో చెప్పే అవకాశం లేనే లేదు అసలు. అంతలా నచ్చేశాడు హాసినికి కృష్ణ. జోక్ చేస్తున్నావు కదా కృష్ణ? చాలా మామూలుగా అడిగింది హాసిని. జోక్ ఎందుకు చేస్తాను? నీకు తెలుసు కదా నాకు అబద్ధాలు ఇష్టం ఉండవని. నిన్ను చూడగానే ఇష్టపడ్డాను. కానీ అర్జెంట్ పని ఉండడంతో నిన్ను వదిలి వెళ్ళిపోయాను. కానీ మళ్ళీ నీ అడ్రస్ కనుక్కుని నీకోసం వచ్చాను. నువ్వంటే ఇష్టం లేకుండానే ఇదంతా చేస్తాను అనుకున్నావా? నీతో అల్లరిగా మాట్లాడింది కూడా నీతో ఎక్కువ మాట్లాడించడానికే. అసలు విషయం చెప్పాడు కృష్ణ హాసినికి. కానీ నేను ఇప్పటికే వేరొకరిని ప్రేమిస్తున్నాను, సారీ అంటూ తలదించుకుని చెప్పింది హాసిని. నువ్వు నన్ను తప్పించుకోవడానికి అబద్ధం చెప్తున్నావు, నేను నమ్మను అన్నాడు కృష్ణ. నమ్మాలి కృష్ణ, నేను నిజం చెప్తున్నాను. తన పేరు హసంత్. నేను ఇంతవరకు తనను చూడలేదు, తను కూడా నన్ను చూడలేదు. నీ దగ్గర ఫోన్ తీసుకుని కాల్ చేసేది తనకే. ఎందుకో వారం నుండి తన ఫోన్ కలవడం లేదు బాధగా చెప్పింది హాసిని. ఏంటి ఏంటి చూసుకోకుండా ప్రేమనా? ఇంట్రెస్టింగ్. మీ ప్రేమ కథ చెప్తావా, వింటాను అన్నాడు కృష్ణ చాలా నార్మల్గా. చెప్పడం మొదలుపెట్టింది హాసిని. సంవత్సరం క్రితం హాసినితో పాటు తన హాస్టల్ రూమ్లో హారిక అనే అమ్మాయి ఉండేది. హాసిని, హారిక చాలా మంచి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క విషయం ఒకరితో ఒకరు పంచుకునేవారు. హారిక ఒక అబ్బాయిని ప్రేమించింది. అతని పేరు గిరి. గిరికి కూడా హారిక అంటే చాలా ఇష్టం. హాసినికి కూడా గిరిని పరిచయం చేసింది హారిక.
ఒకసారి ఏదో విషయంలో చాలా పెద్ద గొడవ అయ్యింది గిరికి హారికకి. హారిక ఏడుస్తూ రూమ్లో కూర్చుంది. ఎన్నిసార్లు ఫోన్ గిరి ఫోన్ చేసినా ఎత్తట్లేదు. గింగి గిరి కంగారు పడతారు అనుకుని చివరికి హాసిని ఎత్తింది ఫోన్. హారిక, నేను గిరి ఫ్రెండ్ హసంత్ని అన్నాడు హసంత్. అదే మొదటిసారి హాసిని హసంత్తో మాట్లాడడం. హాయ్ హసంత్ గారు, నేను హారిక ఫ్రెండ్ హాసినిని పరిచయం చేసుకుంది హాసిని. ఓ హారిక లేదా అండి? హాసిని గొంతు ఎంతో నచ్చింది హసంత్కి. ఇప్పుడు ఏదో కోపంలో ఉంది. మీరు కూడా గిరికి సర్ది చెప్పండి. కోపంలో మాటలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ గొడవ ఎక్కువ అయ్యే ప్రమాదం ఉంది. ఒక రెండు రోజులు ఎవరి పాటికి వాళ్ళు ఉంటే కోపం తగ్గి అన్నీ అవే సర్దుకుంటాయి అని చెప్పింది హాసిని హసంత్కి. మీరు చెప్పింది కరెక్ట్ అండి, అలాగే చేస్తాను. బైదవే మీ వాయిస్ చాలా బాగుందండి నవ్వుతూ చెప్పాడు హసంత్. Thanks అని కోపంగా ఫోన్ కట్ చేసింది హాసిని. గ్రి గిరి ఫ్రెండ్ అంటున్నాడు, పోకిరిలా ఉన్నాడు అనుకుంది హాసిని. రెండు రోజులు గడిచిపోయాయి. ఆ రోజు ఉదయాన్నే హాసిని ఫోన్కి మెసేజ్ వచ్చింది, గుడ్ మార్నింగ్ కోకిల అంటూ. కోకిలనా? ఎవడ్రా నువ్వు? రివర్స్లో మెసేజ్ పెట్టింది హాసిని. హలో కూల్ కూల్, నేను హసంత్ గిరి ఫ్రెండ్ని చెప్పాడు హసంత్. అది చూసి ప్రొద్దున్నే వీడు ఎక్కడ తగిలాడు, అయినా ఇతనికి నా నెంబర్ ఎవరు ఇచ్చారు అనుకుని, నీకు నా నెంబర్ ఎక్కడిది అని మెసేజ్ పెట్టింది హాసిని. నువ్వో పెద్ద సెలబ్రిటీవి మరి, నీ నెంబర్ కనుక్కోవడం కష్టం మరి అన్నాడు హసంత్ కాస్త వెటకారంగా. మంచిగా మాట్లాడు అని మెసేజ్ పంపించింది హాసిని. వెంటనే హాసిని ఫోన్ రింగ్ అయింది. ఫోన్ ఎత్తి ఎందుకు ఫోన్ చేశావు అడిగింది హాసిని. నువ్వేగా మంచిగా మాట్లాడు అన్నావు, అందుకే మంచిగా మాట్లాడదామని ఫోన్ చేశాను అని హిహి అంటూ నవ్వాడు హసంత్.
ఏం కావాలి నీకు? నన్ను తగులుకున్నావేంటి? కోపంగా అంది హాసిని. నీ గొంతు చాలా బాగుంది, మళ్ళీ మళ్ళీ వినాలనిపించేలా. ఇంకా నాకు ముక్కుసూటిగా మాట్లాడడం అలవాటు, అందుకే చెప్పేస్తున్నా. నీ గొంతు వింటుంటే వెంటనే I love you చెప్పాలనిపిస్తుంది, అలా ఉంది అన్నాడు చాలా ముక్కుసూటిగా హసంత్. వెంటనే ఫోన్ కట్ చేసింది హాసిని. ఇలా ఒక అబ్బాయి తనతో మాట్లాడడం ఇదే మొదటిసారి. హసంత్ మాటలు వింటుంటే హాసినికి అలజడిగా, కోపంగా రెండు రకాల భావాలు కలిపి అదేంటో అర్థం కాకుండా ఉంది. నోటిఫికేషన్ సౌండ్కి ఫోన్ వైపుకు చూసుకుంది హాసిని. ఒక్కసారి నీ ఫోటో పెట్టచ్చుగా, చూస్తాను అని హసంత్ దగ్గర నుండి మెసేజ్. నీతో మాటలే ఇష్టం లేని నేను ఫోటో ఎలా పెడతా అనుకున్నావు? ఇంకొకసారి మెసేజ్ చేయకు అని పంపింది హాసిని. సరే అయితే మెసేజ్ చేయను, ఇప్పటి నుండి ఫోన్ మాత్రమే చేస్తాను అని పెట్టాడు హసంత్. అతి తెలివి ప్రదర్శించకు, నువ్వు నాకు ఏది చేయొద్దు అని ఫోన్ పక్కకు పడేసి తన పనుల్లో మునిగిపోయింది హాసిని. తనకు జరిగిన దాన్ని హారికకు చెప్పింది హాసిని. నువ్వనుకున్నట్లు హసంత్ పోకిరి కాదు హాసిని, చాలా బాధ్యత గల అబ్బాయి, మంచి మనసు తనది చెప్పింది హారిక. ఓ అలాగా, తమరికి ఎలా తెలుసు అడిగింది హాసిని. ఎలా అంటే గిరి ద్వారా. హసంత్ గిరి చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. ఆర్థిక పరిస్థితుల వల్ల గిరి చదువు మధ్యలో ఆపేయాల్సి వస్తే హసంత్ వాళ్ళ నాన్నతో మాట్లాడి తనతో పాటుగా చదివించాడు గిరిని. హసంత్ వాళ్ళ కంపెనీలోనే గిరి కూడా పనిచేస్తుంటాడు. యజమాని అని కొంచెం కూడా తారతమ్యం చూపించడట, ఫ్రెండ్గానే చూస్తాడంట. అలా తెలుసు నాకు చెప్పింది హారిక. హాసిని మనసులో హసంత్పై ఉన్న చెడి అభిప్రాయం తొలగిపోయింది హారిక మాటలతో. అప్పటి నుండి హసంత్తో మంచిగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఇద్దరి మధ్యలా మాట ప్రవాహం ఒక్కోసారి అర్ధరాత్రి వరకు సాగేది. ఒకరోజు మాటల్లో, ఇంతకీ నీ కుటుంబం కుటుంబం గురించి చెప్పలేదు అడిగింది హాసినిని హాసిని హసంత్ని. చెప్పడానికి ఏముంది, చిన్నప్పుడే అమ్మ చనిపోయింది. నాన్న ఎప్పుడూ బిజినెస్ అంటూ తిరుగుతారు. నాన్న నేను అంతే. నాన్న ఉన్నా ఎప్పుడూ ఒంటరినే బాధ ధ్వనించింది హసంత్ గొంతులో.
హాసినికి చాలా జాలేసింది. పర్లేదులే, ఇప్పుడు నేను ఫ్రెండ్ని ఉన్నానుగా అంది చాలా ఆప్యాయంగా. నిజంగా ఫ్రెండ్వేనా, అంతేనా అన్నాడు హసంత్. హా, ఫ్రెండ్ కాక మరేంటి, ఇంకా ఏం కోరుకుంటున్నావు అంటూ కోపడింది హాసిని. కూల్ బేబీ, ఫ్రెండ్వే కదా అన్నావు, వేరే ఏదో అని నేను అనలేదు కదా అన్నాడు హసంత్. హో ఓకే ఓకే అంది హాసిని. అందుకే మిమ్మల్ని మిస్ అంటారు అన్నాడు హసంత్. ఎందుకు అంటారు అడిగింది హాసిని. ఇలా మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు కాబట్టి మిస్ అంటారు అన్నాడు హసంత్. అబ్బో, మరి మిస్సెస్ అని ఎందుకు అంటారు అడిగింది హాసిని. వాళ్ళు చాలాసార్లు మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు, అందుకే వాళ్ళను మిస్సెస్ అంటారు అన్నాడు హసంత్. నవ్వింది హాసిని తన మాటలకు. ఎంత బాగా నవ్వుతున్నావో తెలుసా? నీకో విషయం తెలుసా? ఈ మధ్య నువ్వు నన్ను చాలాసార్లు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నావు. నాకు తెలిసి నీకు కూడా మిస్సెస్ అవ్వాలని ఉందనుకుంటా అంటూ నవ్వాడు హసంత్. ఏయ్ పడతాయి అంటూ నవ్వింది హాసిని. ఏం పడతాయి నీ నోట్లో నుండి ముత్యాల? నీ మాట నీ నవ్వు ఇంత బాగుంటే నువ్వు ఇంకా ఎంత బాగుంటావో ఒక్కసారి నేను చూడాలని ఉంది హాసిని అంటూ అడిగాడు హసంత్. ఒక క్షణం హాసినిలో కలవరపాటు. తను అంత అందంగా ఉండదు అని తన నమ్మకం. ఇంతగా నా గొంతుని ఇష్టపడే హసంత్ నన్ను చూస్తే అంత ఇష్టం చూపించగలడా అని భయం హాసినిలో. అందుకే ఎప్పుడు అడిగినా దాటవేసేది. చిన్న చిన్నగా హసంత్ని ఇష్టపడడం మొదలుపెట్టింది హాసిని. హసంత్తో మాట్లాడుతుంటే సమయమే తెలిసేది కాదు. ఎప్పుడూ తన మాటలతో నవ్వుల్లో ముంచెత్తేవాడు. జీవితం ఎప్పుడు ఇంత ఆనందంగా గడిస్తే చాలు అనిపించేది హాసినికి. ఎవరూ లేని హసంత్కి అన్నీ తానయింది హాసిని. ఒక అమ్మలా ఎప్పుడూ హసంత్పై కేర్ చూపించేది. తిన్నాడా లేదా, రూమ్కి వెళ్ళాడా లేడా ఎప్పుడూ కనుక్కుంటూ ఉండేది. ఒక్క పూట తినకపోయినా, తన గురించి తాను పట్టించుకోకపోయినా ఊరుకునేది కాదు హాసిని.
ఇలా ఉండగా హారిక ఇంట్లో హారికకి సంబంధాలు చూస్తూ ఉన్నారు. ఆ విషయం గిరి హసంత్కి చెప్పి బాధపడ్డాడు. వెళ్ళి మాట్లాడరా అంటే అంత ధైర్యం లేదని వెనుకడుగు వేశాడు గిరి. అప్పుడు కూడా హసంత్ ముందుండి హారిక తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్లను ఒప్పించాడు. ఆ విషయం తెలిసి గర్వంగా ఫీల్ అయింది హాసిని హసంత్ విషయంలో. ఒకరోజు ఎన్ని మెసేజ్లు చేసినా రిప్లై లేదు హసంత్ దగ్గర నుండి. ఫోన్ చేసింది, ఫోన్ కూడా ఎత్తలేదు హసంత్. కంగారు అనిపించి గిరికి ఫోన్ చేసింది హాసిని. ఈరోజు వాళ్ళ అమ్మ చనిపోయిన రోజు, అందుకే వాడు ఎవరితో మాట్లాడడు అని చెప్పాడు గిరి. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు అడిగింది హాసిని. రూమ్లో ఉంటాడు ఒంటరిగా చెప్పాడు గిరి. ఓ సరే అయితే అంది హాసిని. హాసిని పిలిచాడు గిరి. ఏంటి గిరి అన్నా అడిగింది హాసిని. వాడికి నువ్వంటే చాలా ఇష్టం. ఎవరి ప్రేమ లేక దానికోసం తపించిపోతున్నాడు. నీ నుండి ప్రేమను కోరుకుంటున్నాడు. ఒకవేళ నీకు వాడంటే ఇష్టం లేకపోతే వాడి జీవితం నుండి ఇప్పుడే వెళ్ళిపో. వాడు ఆశలు పెంచుకున్నాక నువ్వు కాదంటే భరించే శక్తి వాడికి లేదు. ఎప్పుడు అందరినీ నవ్వించే వాడి మనసులో ఎంతో బాధను మోస్తున్నాడు. ప్రేమ చూపించే వారి కోసం పరితపిస్తున్నాడు చెప్పాడు గిరి హాసినికి. సైలెంట్గా ఫోన్ పెట్టేసింది హాసిని. ఆలోచనలో పడింది. హసంత్ని వద్దు అనుకోవడానికి ఎలాంటి కారణాలు లేవు హాసిని దగ్గర. తర్వాత రోజు ఉదయాన్నే హసంత్ ఫోన్ చేశాడు హాసినికి. నిన్న ఏమైపోయావు అడిగింది హాసిని. చాలా పనులు ఉన్నాయిలే నిన్న చెప్పాడు హసంత్. నిజం చెప్పు అడిగింది హాసిని. హసంత్ విషయం మొత్తం చెప్పాడు హాసినికి. అమ్మను మిస్ అవుతున్నావా అడిగింది హాసిని ఆప్యాయంగా. చాలా అన్నాడు హసంత్ బాధగా. అమ్మంత ప్రేమను ఇవ్వలేకపోవచ్చు, కానీ నా దగ్గర ఉన్నంత ప్రేమ ఇస్తాను, తీసుకుంటావా చెప్పేసింది హాసిని. హాసిని ఏమంటున్నావు మళ్ళీ చెప్పు క్లియర్గా. మళ్ళీ నేనేదో అర్థం చేసుకుని నువ్వు మళ్ళీ నన్ను అపార్థం చేసుకుని అంటూ నసిగాడు హసంత్.
I love you రా చెప్పేసింది హాసిని. ప్రపంచాన్ని గెలిచిన ఆనందం హసంత్లో. నువ్వంటే చాలా ఇష్టం హాసిని, కానీ నీకు చెప్తే ఎక్కడ నీ స్నేహాన్ని కోల్పోతానేమో అని చెప్పలేదు ఇన్నాళ్ళుగా అన్నాడు హసంత్. నీలాంటి మంచివాడితో స్నేహాన్ని నేనెందుకు వదులుకుంటా హసంత్ అంది హాసిని. ఏంటి నేను మంచివాడినా? నవ్వాడు హసంత్. అవును, నువ్వు మంచివాడివి, ఇంకా చెప్పాలంటే బంగారానివి అంది హాసిని. బాబోయ్, బంగారం అని అమ్మేస్తావా? నవ్వుతూ అన్నాడు హసంత్. లేదు చెప్పింది హాసిని. మరి? అడిగాడు హసంత్. కరిగించి నగలు చేపించుకుంటా, ముఖ్యంగా వడ్డానం చేపించుకుంటా అంటూ నవ్వింది హాసిని. నవ్వుతూ, నన్ను బంగారం అంటున్నావు, నేను బంగారం అయితే నువ్వు డైమండ్వి. ఇలాంటి వజ్రాన్ని సొంతం చేసుకోబోతున్న నేను అదృష్టవంతుడిని చాలా సంతోషంగా చెప్పాడు హసంత్. మాటలు చాలా ఎక్కువ అవుతున్నాయి అంది హాసిని. హా, ఈ మాటలు నీకు ఇష్టం కదా, సరే కానీ ఎప్పుడు కలుద్దాం చెప్పు అన్నాడు హసంత్. ఇప్పుడు ఎందుకు కలవడం అంది హాసిని. ఎందుకంటే ఏం చెప్తాం, అర్జెంటుగా నీకు ముద్దు పెట్టాలనిపిస్తుంది అన్నాడు హసంత్. చి సిగ్గులేదు అంటూ బుగ్గలు సిగ్గుతో ఎర్రబడగా ఫోన్ పెట్టేసింది హాసిని. అలా వారి ముద్దులు ముచ్చట్లు అన్నీ ఫోన్లోనే సాగుతూ ఉన్నాయి. ఎన్నిసార్లు కలుద్దాం అని అడిగినా ఏదో తెలియని భయంతో తప్పించుకునేది హాసిని. ఎలాగోలా ఒక రోజు ఒప్పించాడు హాసినిని హసంత్ తనను కలవడానికి. ఆ రోజు తనని కలవడానికి వెళ్తుంటేనే యాక్సిడెంట్ అయ్యింది, తర్వాతది మొత్తం నీకు తెలుసు అంటూ చెప్పడం ముగించింది హాసిని. అదంతా వింటున్న కృష్ణ, చూడకుండా ప్రేమనా? తను ఎలా ఉంటాడో, తన హైట్ వెయిట్ ఏం తెలియకుండానే ప్రేమించావా? ఒకవేళ తనకు తను నీకు నచ్చేలా లేకుంటే ఏం చేస్తావు? అడిగాడు కృష్ణ.
నేను ప్రేమించింది తన మనసును, కానీ మనిషిని కాదు. మనిషిని చూసి ప్రేమించే ప్రేమ ఎంతకాలం ఉంటుందో తెలియదు, కానీ మనసును ప్రేమించే ప్రేమ కలకాలం ఉంటుంది. తను ఎలా ఉన్నా నాకు నచ్చుతాడు. నాకు తన మాటలు ఇష్టం, తన గుణం ఇష్టం. కళ్ళల్లో ఎంతో ఆనందం హాసినిలో హసంత్ గురించి చెబుతూ ఉంటే. మళ్ళీ తనే కృష్ణ వైపు చూస్తూ, నేను తనని ప్రేమిస్తున్నాను, నీపై నన్ను కాపాడావు అనే కృతజ్ఞత ఉంది. నీకొక స్నేహితురాలిగా ఉండగలను. నీలో కూడా హసంత్ లక్షణాలు చాలా కనిపించాయి నాకు. కవ్వించే మాటలు, అల్లరి, మంచి మనసు. నాపై నీకు ప్రేమ కలిగేలా నేను ఎప్పుడైనా ప్రవర్తించి ఉంటే నన్ను క్షమించు అని చెప్పడం పూర్తి చేసింది హాసిని. కొనసాగుతుంది. ఇప్పుడు హాసిని మాటలకు కృష్ణ ఎలా స్పందిస్తాడు? ఒప్పుకుని వెళ్ళిపోతాడా, లేదా హాసినిని సొంతం చేసుకునే ప్రయత్నం చేస్తాడా? ఏం జరుగుతుందో మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను మాత్రం ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటాను, మరో భాగంతో మీ ముందుకు వస్తా. మీ రమేష్ జ్యోతి.